లక్ష్మీవారం అంటే గురువారం. మరి శుక్రవారం లక్ష్మీదేవికి ఎందుకు పూజలు చేస్తారో తెలుసుకుందాం. హిందూ సంప్రదాయంలో ఒక్కో రోజు ఒక్కో దైవానికి పూజలు చేస్తారు. ఆ ప్రకారమే లక్ష్మీదేవి అమ్మవారికి శుక్రవారం పూజలు చేస్తారు. అయితే గురువారాన్ని మనం లక్ష్మీవారం అని పిలుస్తారు. మరి అమ్మవారికి గురువారం కాకుండా శుక్రవారం ఎందుకు పూజలు చేస్తారు అనేది చాలా మందికి వచ్చే సందేహం. దీని వెనక భారతీయ సంప్రదాయం, వైదిక ఆచారాలు, జ్యోతిష కారణాలున్నాయి. గురువారం అనేది గురుగ్రహంతో సంబంధం కలిగి ఉంటుంది. అందువల్ల ఆ రోజున ప్రజలపై గురుగ్రహ ప్రభావం ఉంటుంది. ఆ రోజు సంపద, ఐశ్వర్యాలకు ప్రత్యేకమైనది. మార్గశిర మాసంలో గురువారాలు లక్ష్మీ వ్రతానికి అనుకూలమైనవే. కానీ శుక్రవారం నాడే ఎక్కువ మంది లక్ష్మీదేవి పూజ చేస్తారు. ఆ రోజే అమ్మవారి పూజకు అద్భుతమైన రోజుగా పరిగణిస్తారు. దీని వెనక శుక్రగ్రహ ప్రభావం ఉంటుంది. శుక్రవారం నాడు ఈ గ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ప్రత్యేక ప్రయోజనాలు ఉన్నాయి. జ్యోతిష శాస్త్రంలో శుక్రుడు, వీనస్ సంపదకు ప్రసిద్ధి. అంతేకాదు, సౌందర్యం, ఐశ్వర్యం, భౌతిక సుఖాలకు శుక్రుడు కారకుడు. లక్ష్మీదేవి ఈ గ్రహానికి అధిపతి. పద్మపురాణం, లగ్న పురాణం వంటి గ్రంథాలు శుక్రవారం నాడు చేసే Lakshmi Puja వల్ల ఫలితాలు పుష్కలంగా ఉంటాయని చెబుతాయి. శ్రావణ మాసంలో శుక్రవారాలు వరలక్ష్మీ వ్రతానికి ప్రసిద్ధి. ఆ రోజుల్లో మహిళలు భర్త సౌఖ్యం, సంతానం కోసం ఉపవాస దీక్షలు, వ్రతాలు చేస్తారు. శుక్రగ్రహాన్ని కంట్రోల్ చేసే అమ్మవారు ఆ గ్రహ ప్రభావం తమపై పాజిటివ్గా పడేలా చేస్తారని ప్రజలు శుక్రవారం నాడు అమ్మవారికి పూజలు చేస్తారు. తద్వారా శుక్రవారాలు శుక్రదోష నివారణకు కీలకమైనవిగా మారతాయి. ఎవరికైనా ఆ దోషం ఉంటే అది శుక్రవారం చేసే పూజలతో తొలగుతుందని పండితులు చెబుతున్నారు. శుక్రవారం చేసే లక్ష్మీదేవి పూజల వల్ల ఆర్థిక సమస్యలు తీరి ప్రజలు కోటీశ్వరులు అవుతారని చెబుతున్నారు. శుక్రవారం లక్ష్మీదేవి అమ్మవారికి పూజలు చేసేవారు తేనె కలిపిన పచ్చిపాలు నైవేద్యంగా పెట్టాలని పండితులు సూచిస్తున్నారు. తద్వారా ఇంట సిరి సంపదలు వస్తాయని, వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి కనిపిస్తుందని చెబుతున్నారు. అదే సమయంలో శుక్రుడి ఆశీర్వాదం కూడా లభించి సంతాన భాగ్యం కలుగుతుందని, సుఖ సంపదలు లభిస్తాయని అంటున్నారు. పూజా విధానం: శుక్రవారం ఉదయం స్నానం చేసి ఇల్లు శుభ్రం చేయాలి. తులసి మొక్కకు నీరు పోసి నెయ్యి దీపం వెలిగించాలి. లక్ష్మీ విగ్రహాన్ని తామర పువ్వులతో అలంకరించి శ్రీ సూక్తం, లక్ష్మీ అష్టోత్తర శతనామాలు పఠించాలి. నైవేద్యంగా పాయసం, కొబ్బరి ప్రసాదాలు సమర్పించాలి. బాలికలకు పాయసం పంచడం వల్ల ఇంట దీపకాంతులు ప్రసరిస్తాయి. శుక్రవారం ఆవును పూజిస్తే లక్ష్మీదేవి సంతోషించి ఆ ఇంట నివాసం ఉంటారని పండితులు చెబుతున్నారు. శుక్రవారం మహిళలు ఆడవారిని గౌరవించాలి. ఎట్టి పరిస్థితుల్లో అగౌరవపరచకూడదు. వారితో వారికి ఇష్టం లేని పనులు చేయించకూడదు. అలాగే వారికి ఇష్టమైన వాటిని చేయాలి. తద్వారా లక్ష్మీదేవి అమ్మవారు సంతోషిస్తారు. ఏ ఇంట ఆడవారిని గౌరవిస్తారో ఆ ఇంట మాత్రమే కొలువుండేందుకు అమ్మవారు ఇష్టపడతారు. స్త్రీలను గౌరవించని ఇళ్లలో అమ్మవారు క్షణం కూడా ఉండరు అని పండితులు చెబుతున్నారు. శుక్రవారం చేసే పూజలు, వ్రతాలు శుక్రదోషాలు తొలగించి వివాహ అడ్డంకులు, ఆర్థిక కష్టాలు తీరుస్తాయి. ముఖ్యంగా మార్గశిర శుక్రవారాలు అప్పులు, కష్టాలు తొలగిస్తాయి. పురాణాల్లో చారుమతి వరలక్ష్మి వ్రతం చేసి సంపద పొందిన కథ ప్రసిద్ధి. ఈ రోజు దానధర్మాలు చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం పొందవచ్చు. భక్తులు శుక్రవారం పూజలతో జీవితంలో సమృద్ధి, మనశ్శాంతి పొందుతారు. ఈ విధంగా గురువారం లక్ష్మీవారం అయినప్పటికీ శుక్రవారం శుక్ర ప్రభావంతో సంపదకు ప్రత్యేకమైనదిగా మారింది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.